మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
నమస్తే, వీటీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనతో డాక్టర్ నంది మండలం వేణుగోపాల్ గారు, AICC National Coordinator, OBC Department, Karnataka State Incharge ఉన్నారు. ఆయన అడిగి ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం అండి. వీటీవీ ప్రేక్షకులకు నమస్కారం.
సార్, ఫార్ములా ఈ కేసులో మన కేటీఆర్ గారు జైలుకి వెళ్ళక తప్పదు అని మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు స్ట్రాంగ్గా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో ఎంక్వైరీ జరుగుతుంది ఈ కేసు మీద. ఇందులో ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఈ ఎంక్వైరీ అయిన తర్వాత ఖచ్చితంగా అది ఎంతటి వారైనా చర్యలు తీసుకోక తప్పదు. ఈ విషయాన్నే పిసిసి, టీపీసీసీ అధ్యక్షులు వారు మహేష్ కుమార్ గౌడ్ గారు ఢిల్లీలో పార్టీ పని మీద ఎల్లుండి తెలంగాణ భవన్లో విలేకరులతో చిట్చాట్లో చెప్పారు. సో ఈ అవినీతి ప్రభుత్వం 10 సంవత్సరాలు కొనసాగింది. దాంట్లో ఎలాంటి అవినీతిని మేము ఒప్పుకోము. అందులో ఎంతటి పెద్దవారు ఉన్నా వదిలిపెట్టేది లేదు. కాబట్టి ఎంక్వైరీ చేస్తుంది, తన పని తను చేసుకుంటుంది. ఎప్పుడు దానికి అవసరమైనప్పుడు ఆ కేసులో సమగ్రంగా నివేదిక వచ్చి పూర్వాపరాలన్నీ అయిన తర్వాత ఖచ్చితంగా అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు జైలుకి వెళ్ళక తప్పదు.
సార్, ఈ హైడ్రా వల్ల చాలా మంది సామాన్యుల ప్రజలు భయపడుతున్నారంట. దానిపై మీ ఒపీనియన్ ఏంటి చెప్పగలుగుతారా?
మీరు సామాన్య ప్రజలు, పేదవాళ్ళు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఈ హైడ్రా వల్ల ఆక్రమణదారులు, ఆక్రమించుకున్న వాళ్ళు ఎక్కడైనా చెరువుల్ని, నాలాల్ని, కుంటల్ని ఎకరాలు ఎకరాలు లేఅవుట్లు వేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు, వాళ్ళు భయపడాలి. ఇప్పుడు చూస్తుంటే మీరు ఈ వర్షాలు దారుణంగా పడుతున్నాయి, ఎక్సెస్ అయిపోయినాయి, ట్రాఫిక్ ఎక్కడికక్కడ అవాంతరాలు.
అవును.
అందుకని ఈ మధ్య మేము డ్రోన్ పోలీసింగ్ కూడా తీసుకొస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు దాని మీద అనౌన్స్ చేశారు ఆల్రెడీ. మా పోలీస్ శాఖ వారు ఆ పని మీదనే ఉన్నారు.
ఓకే.
రెండోది, హైడ్రా డిజాస్టర్ వెహికల్స్, హైడ్రా సైనికులు ఎక్కడ పడితే అక్కడ అర్ధరాత్రి వర్షంలో, జోరు వానలో ప్రాణాలు తెగించి తిరిగి ఎక్కడికక్కడ క్లియర్ చేస్తున్నారు. దానికి ఒక కాల్ చేసి జిహెచ్ఎంసీ వాళ్ళ ఆధ్వర్యంలో కాంబినేషన్లో హైడ్రా యొక్క గొప్పతనం ఇప్పుడు తెలుస్తుంది అందరికీ. రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు ముందు చూపుతో ఎందుకు అప్పట్లో స్టార్ట్ చేశారనేది ఇప్పుడు తెలుస్తుంది.
కరెక్ట్.
అదిగాక మీరు చూస్తే బతుకమ్మ కుంట 16 ఎకరాలు, 300 కోట్లు దాదాపు దాని విలువ. అదే ఈరోజు సుందరంగా, అతి సుందరంగా అక్కడ బోటింగు, చుట్టూ లైట్లు, ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా అన్నీ వేసి ఆ చుట్టుపక్కల వాళ్ళు చూస్తున్నారు.
ఇంతకుముందు కంపలు, పాములు, మురికి కోపం, దోమలు అంత ఘోరంగా ఉన్నింది. ఇప్పుడు బ్రహ్మాండమైన నీళ్ళతో అందరూ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ సేద తీరుతున్నారు. అది హైడ్రా విజయం. అది అలాంటి ఇంకా చాలా జరుగుతున్నాయి. ఈ హైదరాబాదులో వేల చిన్న చిన్న కావచ్చు, పెద్దవి కావచ్చు, చెరువులు అన్యాక్రాంతమై ఇబ్బంది పడుతుంటే అందుకొచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నారు. దానికి ఒక వ్యవస్థ తీసుకురావడం, ఒక పోలీస్ స్టేషను అధికారికంగా ప్రకటించడం, దాన్ని ఒక సపరేట్గా వ్యాపింపజేయడం, ఈ అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి, మొదలైనవి. ఇంకా ముందు ముందు చూస్తారు.
సార్, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా కోటిన్నర అంటే 1 crore 25 lakhs of rupees ఇస్తాము అని అంటున్నారు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్కి. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అది ఎంతవరకు నిజం?
అది జరుగుతుంది. జరిగితే ఇండియా మొత్తంలో మనం అద్భుతమైన ప్రమాద బీమా అవకాశం కల్పించడంలో అవుతాం. అది మొన్ననే డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ సింగరేణిలో ఆల్రెడీ ప్రమాద బీమా ₹1 కోటి వర్తింపజేస్తున్నారు వాళ్ళు సక్సెస్ఫుల్గా. దాని స్ఫూర్తితోనే ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ పలు బ్యాంకులు వాళ్ళతో సమావేశమై ట్రై చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఒక్కొక్కరికి 1,25,00,000 రూపాయల ప్రమాదం ఏమైనా జరిగితే ఇవ్వగలిగితే నిజంగా అద్భుతం. అది మా కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే అవుతుంది, మా వల్లనే అవుతుంది. ఎందుకంటే వాళ్ళ తదనంతరం ఉండే భార్య పిల్లలకి చదువులకు కావచ్చు, అవసరాలకు కావచ్చు, దేనికైనా 1,25,00,000 అనేది మంచి అమౌంట్ ఈ రోజుల్లో, చాలా అద్భుతమైన అమౌంట్.
అవును.
వాళ్ళ అవసరాలన్నీ తీర్చిన వాళ్ళం అవుతాం. ఇది తొందరగా సక్సెస్ అవ్వాలని మనందరం కోరుకుందాం. ఇది మన ప్రభుత్వం వల్లనే వీలవుతుంది.
తప్పకుండా.
నమస్కారం అండి.
Thank you so much sir. So viewers చూసారు కదా, ఇలాంటి మరిన్ని political day to day updates కోసం సబ్స్క్రైబ్ చేయండి వీటీవీని. నమస్తే.